నెల్లూరు నగరంలోని మూడు నలభై రెండవ డివిజన్లలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని మైపాడ్ గేట్ సెంటర్లో, సింహపురి కాలనీ, కుద్దూరు నగర్, ఆర్చి సెంటర్లలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు పొంగూరు నారాయణ చేసిన అభివృద్ధిని ప్రతి ఒక్కరికి వివరించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపిస్తామని, నారాయణ సార్ను గెలిపిస్తామని ప్రతి ఒక్కరు చెబుతుంటే చాలా సంతోషంగా ఉందని ఆమె తెలిపారు.
పూర్తి కావాలంటే, ఆగిన అభివృద్ధి జరగాలంటే జిందాబాద్.
పాప పాప
నారాయణ సార్ కొట్టేయాలి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నెల్లూరులో అభివృద్ధి జరగాలంటే పొంగూరు నాయక్
ఓట్లు వేసి తెలుగుదేశం గెలిపించాలి.
అభివృద్ధి ప్రదాత
అండర్ ఇస్తాడు.
నారాయణ గారి నాయకత్వం.
ఇప్పుడే ఒక ఇంటి నుంచి బయటకు వస్తున్నాము. అసలు రానవసరమే లేదమ్మా మీరు. ఇంత ఇది ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, రిజల్ట్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాము ఎవరికి ఓటు వేయాలి, లేకపోతే ఎవరిని గెలిపించుకోవాలి అనేది మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయాము. మీరు రావాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీనే రాబోతుంది. మా కోసం మేము గెలిపించుకుంటాము. మాకు రోడ్లు ఇంకా ఎక్కడైతే కొంత సారు ఒక నైంటీ పర్సెంట్ వేసున్నారు, ఇంకొక కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయో ఆ బ్యాలెన్స్ రోడ్లన్నీ పూర్తవ్వాలంటే, door to door mineral water రావాలంటే, ప్లస్ సారి సారు ఏదైతే ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నారో దోమల రహిత నగరంగా తీర్చిదిద్దుతాను నెల్లూరుని మోడల్ సిటీగా అనేసి సారు ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో మాకందరికీ ఖచ్చితంగా నమ్మకం ఉంది. సారు ఏదైతే ఒక మాట చెప్తారో ఆ మాట ఖచ్చితంగా నెరవేరుస్తారు, దాన్ని నిలబెట్టుకుంటారు అని సారు చెప్పే మాట మీద మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకము మాకు ఖచ్చితంగా ఉంది. దానికోసం మేము సార్ని గెలిపించుకుంటాము, మీకోసం కాదు మా కోసం మేము గెలిపించుకుంటాము అని ప్రతి ఒక్కళ్ళు అష్యూరెన్స్ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి పంపిస్తున్నారు. దీంతో మేము రెట్టించిన ఉత్సాహంతో ఇక్కడ ఎన్ టీమ్ కార్యకర్తలు అయి ఉండొచ్చు, లేకుంటే మహిళా శక్తి team, B L S, incharges, booth conveners, ప్రతి ఒక్కళ్ళు ఉన్న మెంబర్స్, కార్యకర్తలు అందరూ వాళ్ళ యొక్క హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఇక్కడ జరుగుతూ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయటం జరుగుతోంది. దీంతో ఖచ్చితంగా విజయం సాధిస్తాము. నెల్లూరుని ఇంకా ఒక హై స్టాండర్డ్ లో ఒక మోడల్ సిటీ కింద చూసుకుంటాము అని చెప్పి ఖచ్చితంగా నేను ఈరోజు ప్రామిస్ చేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
నారాయణ సార్ గారు వాళ్ళ వైఫ్ రమాదేవి మేడం గారు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, దానిలో భాగంగా మేము ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్లు ఇస్తున్నాము. ప్రతి ఇంటికి పోయేటప్పుడు మేడం సార్ చేసిన అభివృద్ధి మా కళ్ళకు కనపడుతుంది. మేము మీరు నడిచే రోడ్డు కానీ, మేము మా ఇంటి ముందు ఉండే రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఎల్ఈడి లైట్లు కానీ, పార్కులు కానీ, కుట్టు మిషన్లు కానీ, ఇవన్నీ సార్ అభివృద్ధి చేశారు. ఎక్కడా లేని విధంగా పెన్షన్లు కూడా ఆ రోజు ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ప్రతి దాంట్లో కూడా నారాయణ సారు ఎంతో అభివృద్ధి చేశారు. మీరు మా ఇంటికి వచ్చి అసలు అడగనే లేదు. సార్ ఎప్పుడెప్పుడు రావాలన్నా ఇప్పుడు బాక్స్ తీస్తే మేము ఇప్పుడే వేస్తామంటున్నారు. నారాయణ సార్ గారికి ఇంత రేజ్ ఉందంటే ఆ రోజు అభివృద్ధి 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 చేశారు, సంక్షేమం చేశారు. కాబట్టి ఈ రోజు నారాయణ సార్ గారిని ఎందుకు కోరుకుంటున్నారంటే ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో ఎక్కడ తట్ట మట్టి ఎత్తినా కూడా దాఖలాలు లేవు. కాబట్టి ఇక్కడ ప్రతి పని నారాయణ సార్ ఎంతవరకు చేశారో, కోడ్బడిన తర్వాత ఆగిపోయిన పనులన్నీ కూడా నారాయణ సార్ గారు వెంటనే ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి కూడా మా నారాయణ సార్ గారే వచ్చిన తర్వాత మేము అన్ని అభివృద్ధి పనులన్నీ చేస్తామంటున్నారు.